ఎరుగా అన్నాడు ఈ జనసేన కార్యకర్తలు బీజేపీ మద్దతుదారులు టీడీపీ ఓటర్లు కూడా బట్టలు నొక్కితే నేరుగా ఎరుగా పోయి పోయి సైకిల్ మీద పడి బెల్ల కొట్టుకొచ్చింది కొన్ని పోయి గ్లాసులు పట్టి తాగినారు ఇంకొక కమలం పెట్టుకొని మంచిగా సువాసన పెంచుకున్నారు ఈరోజు కొడాలని అనేవాడు

వైసీపీ నాయకులకి బుద్ధి లేదు బుద్ధి ఉంటే బుద్ధి వస్తుంది వాళ్ళకి పడాలానికి కానీ పేరు నానికి కానీ వలబరైన వంశీకి కానీ ఇక్కడ చూస్తే మా నెల్లూరు గాడిద అనిల్ కుమార్ యాదవ్ కానీ బొత్స సత్యనారాయణ కానీ గాని ఆయనకి కానీ ఎవ్వరికి కూడా ఏ రోజుడికి బుద్ధి రాదు బుద్ధి లేదు వాళ్ళు బుద్ధి నేర్చుకోరు బుద్ధుల్లో కూడా వయసు వయస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బుద్ధు లేని వాళ్ళే వయస్సు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఉంటారు వాళ్ళు ఎప్పటికీ తెలుసుకోరు ఒకటి గుర్తుపెట్టుకోండి మనం రోబో ఫస్ట్ పాటు చూసాం రోబో టూ పాయింట్ ఓ చూసాం చిన్న రోబోలు వస్తాయి అంటే కదా అందని అదేనా టూ పాయింట్ ఓ ఆ చిన్న రోబోలే ఈ పేరునాని కొడాల నాని నోషి మిథున్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి బొమ్మన కరుణాకర్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ చూస్తే విడదల రజని వీళ్ళందరూ దొరక దోరపూడి చంద్రశేఖరు రోజా వీళ్ళందరూ ఎవరంటే రోబో పెద్ద రజనీకాంత్కి చిన్న ఉంటాయి జుడు వీళ్ళే వీళ్ళందరూ అతను బుద్ధి మంచి మాట అడిగా నేను అనుకున్నా మర్చిపోయావు నువ్వు గుర్తు చేసావు నీకు సంతో ధన్యవాదాలు సరే ఒక మాట చెప్తా చెప్తా వస్తున్నా ఇక్కడ చాలా రేట్లు ఉన్నారు ఒక పాయింట్ ఒకటి చెప్తా గుర్తు పెట్టుకోండి సరే సో ఒక పాయింట్ చెప్తానా ఆర్కే రోజా గారిని రోజాని నేను రోజమ్మన్న సందర్భాలు ఉన్నాయి రోజా మేడం అన్నాను నేను చాలా సందర్భాల్లో పొగిడాను ఎక్కడి వరకు జడ్జిమెంట్ నుంచి మా షోకాడ్ నుంచి ఆవిడ ఉన్నటువంటి సింప్లిసిటీ వరకే నేను బతికిన పరిధిలో నాకు అవసరం నేను మనసు నా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు అందులో రోజా కూడా ఒక భాగం అయిపోయింది అని నేను తెలిసినప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాజకీయాల్లోకి వస్తే అటాక్ చేయాలి తిట్టాలనే పద్ధతి కాదు ఆవిడ తప్పు చేసింది చిన్న చిన్న ఆర్టిస్టులు చిన్న చితక ఆర్టిస్టులు నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉండా ఈ రోజు ఆవిడ జడ్జిమెంట్కి వచ్చి డబ్బులు తీసుకుంది టీమ్ లీడర్గా నేను డబ్బులు తీసుకుని ఆవిడ పని ఆవిడ చేసింది నా పని నేను చేశాను ఎక్కడే వాడు స్వచ్ఛందంగా వచ్చే అయ్యో ఆర్పీ వచ్చాడు స్కిట్ చేస్తాను నేను పోగడాలా వాడిని నేను నిలబెట్టాలని ఎవడు రారు నేనేవో రోజా రోజాగారు వచ్చారు ఆవిడ జడ్జిగా నిలబడాలని నేనే ఊరికే స్కిట్లు చేయాలా ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకున్న ప్రొడ్యూర్ కూడా సంపాదించుకున్నాడు ఎవడ పని వాడిది ఆడిదే ఒక వ్యాపారం మా వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఎవరైతే ఛానల్స్ పెట్టుకున్నారో ఛానల్స్ తీసుకున్నారో వాళ్ళు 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 ఆనందంలో వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళు బతికారు నేను వాడు చెప్తున్నాను ఈరోజు చిరంజీవి గారు మంత్రి అయిన తర్వాత పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి ఆ రోజంతా ఆవిడ్ని సంతోషపెట్టి సంతోషం అమ్మ ఒక ఆడపిల్ల పోయి ఉండి ఒక హీరోయిన్ పోయి ఉండి నా కూలీకి పోయి ఉండి నువ్వు ఈరోజు మంత్రి పదవి వచ్చిందని పైన ఆయన చీరబెట్టి కడిపిన అన్నం పెట్టి సరదాగా ఇంట్లో కాస్త కూర్చోబెట్టి పంపించిన పక్క రోజే ఈ రోజా పవన్ పట్టుకొని తిట్టలేదా పవన్ కళ్యాణ్ గారిని ఆవిడికి ఆవిడికి సిగ్గులేదా అలాంటప్పుడు చిరంజీవి గారిని పట్టుకొని తిట్టలేదా నాగబాబు గారిని బట్టు తిట్టలేదా ఏ రోజు తిట్టలేదా అదే రోజా ఆర్కే రోజా చిరంజీవి గారితో ఎన్ని సినిమాలు హీరోయిన్గా చేయలేదు ఎన్నిసార్లు వాళ్ళు కలిసి భోంచేస్తుంటారు ఎన్నిసార్లు వాళ్ళ సీన్లు డైలాగులు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఉంటారు ఎన్నిసార్లు ఒకరినొకరు ప్రోత్సహించుకొని ఉంటారు బాలయబా గారు బాలేబు గారిని పెట్టుకుని ఎన్ని తిట్లు తిట్టలేదు బాలయబాబు గారు తిని సినిమాలు చేయలేదు ఒకసారి వికీపీడియా కొట్టు చూడండి వాళ్ళు ఏ పాపం చేసినా తిట్ట నువ్వు అన్న పాపం చేసావు ఏ పుణ్యము చేయలే మూడు వేల కోట్ల రూపాయలు నగిలి నగిలి ప్రజల మీద సంపాదించావు కాబట్టి నేను ప్రశ్నించా నీకు దమ్ముంటే రెండు ప్రశ్నించు ఎవరిని ఎవరిని తిట్టకూడదు నేను ఒకటే మాట చెప్తున్నా నువ్వు జడ్జి చేసినంత మాత్రానో నువ్వు నాకు దగ్గరైనంత మాత్రానో నువ్వు రోడ్లకు పోతే ప్రశ్నించకూడదా నువ్వు జడ్జి అయినంత మాత్రానో నాకు దగ్గరైనంత మాత్రానో గంజాయి అమ్ముతుంటే ప్రశ్నించకూడదా నువ్వు జడ్జిమెంట్ ఇచ్చినంత మాత్రానో నాకు దగ్గరనేంత మాత్రానో నువ్వు బూతులు బూతులు